idtv మన ఉనికి మన వాణి.
యాంకర్ ప్రదీప్ హీరోగా నటించిన Akka Ammayi Ikkada Abbayi ఒక సాదా సీదా ప్రేమ కథగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. టెలివిజన్ ప్రపంచంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న ప్రదీప్, దీపిక పిల్లుల జంటగా జోడీగా తొలిసారి వెండి తెరపై కనిపించడం ఇదే. గతంలో వీళ్ళిద్దరూ ఢీ షోలో కలిసి ఆకట్టుకున్న నేపథ్యంలో ఆ కెమిస్ట్రీని ఇప్పుడు సినిమాలో రిపీట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ తీసుకున్నారు. కథ కొత్తగా కనిపించకపోయినా పాత్రల మధ్య ఉండే భావోద్వేగాలు, నెమ్మదైన ప్రేమ ప్రయాణం, హాస్య సన్నివేశాలు కలిసి సినిమాను ఓ ఫీల్ గుడ్ ఎంటర్టైన్మెంట్గా నిలిపాయి. ప్రేక్షకుల నుండి ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చినా అదే సమయంలో Siddu Jonnalagadda నటించిన Jack సినిమాలో యాక్షన్, దేశభక్తి, స్పై మిషన్ అంశాల మిళితమై ఉన్నప్పటికీ అవి సరైన రీతిలో ఆవిష్కరించకపోవడం వల్ల సినిమా ఆశించినంత ప్రభావం చూపలేకపోయింది. కథకు బలమున్నా దాన్ని తెరపై ఎలా చూపించాలో అనే విషయంలో క్లారిటీ లేకపోవడం వల్ల ప్రెజెంటేషన్ బలహీనంగా కనిపించింది. సిద్ధు నటనలో నైపుణ్యం ఉన్నప్పటికీ టిల్లు పాత్ర ప్రభావం ఇంకా ఉంటుంది అనే భావన కొన్ని సన్నివేశాల్లో బయటపడింది. ముఖ్యంగా క్లైమాక్స్లో ఉండవలసిన ఉత్కంఠ, భావోద్వేగాలు పడకపోవడం, లవ్ ట్రాక్ ఆసక్తికరంగా లేకపోవడం వంటి అంశాలు సినిమాను వెనక్కి లాగాయి. టెక్నికల్ అంశాలు బాగా ఉన్నా కథలో లోపాలు ఉండడంతో సినిమా ప్రేక్షకులను పూర్తిగా ఆకట్టుకోలేకపోయింది. ఈ రెండు సినిమాలు పోలిస్తే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఓ సాధారణ ప్రేమ కథగా అయినా ఫ్యామిలీ ఆడియన్స్కు చక్కని వినోదాన్ని అందించగలిగిందని చిత్రంగా నిలిచింది. ప్రదీప్కు ఉన్న క్రేజ్ దీపికా పిల్లి నటనలో కనిపించే పసందు సినిమాకు కాస్త ప్లస్ అయింది. గ్లామర్ తక్కువగా హృదయాన్ని తాకే భావోద్వేగంపై ఎక్కువ ఫోకస్ పెట్టిన ఈ సినిమా పెద్ద హిట్ కాకపోయినా వన్ టైం వాచ్గా నిలిచింది. సంగీతం, లైట్ హ్యూమర్, పాత్రల మధ్య రిలేషన్లు బాగానే ప్రజెంట్ చేశారు. అయితే Jack విషయంలో మాత్రం కథలో ఉన్న బలాన్ని పాడు చేసేలా మారిన ప్రజెంటేషన్ స్పష్టంగా కనిపించింది. డీజే టిల్లు హిట్ తర్వాత సిద్ధు నుంచి వేరే జోనర్లో మంచి ప్రయోగం అనే అంచనాలు పెరిగాయి. కానీ ఈ సినిమా అంచనాలను నెరవేర్చలేకపోయింది. దర్శకుడు భాస్కర్ సీరియస్ థీమ్తో కూడిన కథను వినోదాత్మకంగా చూపించుకునేందుకు ప్రయత్నించినా అది ప్రేక్షకుల మీద ఆశించిన స్థాయిలో ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. మొత్తం మీద Jack సరైన మిశ్రమం కాదనిపించగా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మాత్రం సరైన సమయంలో వచ్చిన సింపుల్ ఎంటర్టైన్మెంట్గా నిలిచింది.